అటొద్దు.
బిన్న కట్టండి.
ఇది కూడా
బిన్న కడితే మనకు టైం ఉంది, టైం సారీ టైం లేదు.
వెనకాల కట్ట, వెనకాల కట్టండి. ఏందో
కట్టేది యాపాకులు కూడా కడితే ఉండండి.
వెనకాల ఆప పెడితే కూడా పెడితే
ఒక తలా ఒక్కొక్కడు ఒక పని చేయండి అబ్బా, బిన్న అయిపోద్దా.
పక్కన పెడితే నువ్వు
అది అటు బొగ్గు పోయండి. హరిబాబు లేదులే,
పట్టుకో చెప్తా, నేను పెడతా.
అట్లా చెప్తా.
పైకి పైకెత్తు, పైకెత్తు ముదులు.
వాడేంది సిగ్గుపడుతున్న అమ్మాయిలాగా.
ఇప్పుడు పెట్టి చెప్తా. సరే ఎట్టారు నువ్వు అర్థం కాదు. పైకెత్తు, ఇంకొంచెం పైకి దగ్గర దగ్గర ఇంకటి పెట్టి పెట్టరా, ఆడ పెట్టండి రా, ఒకటి పెట్టరా, ఆడాకు సరిపోదు.
పొర సరే చేయబో, ఏదో పని చేయబో. సో గాయస్, మనమైతే ఈరోజు making video తీస్తున్నాము. పాటలో చేద్దాం అనుకున్నా, పాటలో కాదు, బొంగులాగా కూడా రాలేదు.
ఇట్రా నువ్వు
కనిపిస్తుంది
ఏరే యాపాకులు కోయండి,
కొంచెం తాడు చేసుకోరా, కొంచెం తాడు ఒక మూర కావాలి.
యాపాకులు కొయ్యమన్నా, యాపాకులు కొయ్యమని మన టీంకి చెప్పినా వాడేమో టేకాకులు కోస్తుండు. ఈడేమో ఆల్రెడీ రెడీ అయిపోయింది గాయస్.
డాన్స్ అయినారుగా, డాన్స్ చేస్తుంది చూడుగా,
making video ఇది. ఆల్రెడీ కొన్ని
ఇది కట్టండి సరే కదా.
డాన్స్ చేస్తుంది చూడా నరిగాడు నరిగా.
ఎవర్రా ఏరా ఈరా ఏదా ఒక స్టెప్లు అమ్మా, రెండు చిందులు
ఎటారా బిన్ని, ఇటు పట్టుకో జరా,
ఎట్లా ఇందాక ఇందాక
యా ఎట్టగట్ట.
ఇటు పట్టుకో. అది తెగి లేదు, దారం
ఈ స్టెప్పులకి మామూలుగా ఉండదు క్రేజు, పిచ్చల విడిగా ఉంటుంది.
ఏ ఏకే ఒరే ఏకే
ఆ పొట్టే కొయ్యి, కోసి కింద తెంగతా ఉండు
ఇదిగో బ్రో,
అంతే. కొన్ని మరిన్ని కొయ్యి,
ఇదిగో.
అంటే వీళ్ళకి బాడీకి కట్టద్దా, బుల్లయ్య అమ్మాయి గెటప్ అనమాట, చెస్ట్ కాడ కట్టాల.
వచ్చిందా?
కాస్ట్యూమ్ డిజైనర్స్ ఎంత కష్టపడుతున్నారు చూడండి.
ఎట్ట ఉంది
ఇది కొంచెం పేమెంట్ ఎక్కువ ఇవ్వాలి వీడికి. Costume designer number one bullshit guy.
నాకు బ్రో
ఏ నువ్వు మెయిన్ యాక్టర్ నువ్వైతే బిర్యా అడుగు, నీ పక్కన హీరోయినే.
హీరోయిన్ ఎవరు బ్రో? హీరో
తీరా
హీరో నువ్వు
హీరో నువ్వేరు,
జరుగురా
జూడాడా
హీరో బోరు జీరు
జరుగు.
ఇక్కడ పెద్ద కావాలి బ్రో, ఇక్కడ
పెద్ద కన్ని ఆకులు కట్టుకో. అరే ఆకులు అల్లంటారు అంతలేక బామరది, ఆకులు అల్లు బామరది, ఆకులు అల్లు యాపాకులు.
ఇంకేమన్నా కానొస్తుందా చూడు,
ఇరిదెంగో కొమ్మ కొమ్మ ఇరిస్తెంగో.
బ్రో బ్రో రామ్ బ్రో అంటున్నాడా?
కానొస్తుందా?
అటే ఈరా ఈరా. ఏయ్ నువ్వు కూడా పోరా, రే నరిగి నువ్వు కూడా పోరా.
డాన్స్ అదేమన్నా
ఏ ఏంట్రా కాసేపు టైం పాస్ అవుద్ది. ఊరే ఇటువంటి అరుపులు కావాలి, ఇటు కూడా నేర్చుకోండి. నేర్పి రోడ్డు నేర్పి వాళ్ళు నేర్పి.
వదిలే. ఇదే ఆన్లో ఉందో ఇదే? లేదు లేదు, దాంట్లో రెడ్ ఉంటే
ఆన్లో లేదు, దాన్ని ఆన్ చేయకాకు, ఛార్జింగ్ అయిపోద్ది. ఫైనల్గా మన టీం అయితే ఇది, అందరు పిల్లోళ్ళు అన్నమాట, పెద్దోళ్ళు ఎవరు లేరు.
తీరాయి
సో ముందు ముందు పెద్దోళ్ళతో తీయాలని కోరుకుంటున్నాను నేను. అరే అవన్నీ తీసుకురా పాప, మూడు కోస్తా ఉంది చెట్టెక్క.
తీసుకుంటే అయిపోద్ది కదా. ఇల్లేని షర్ట్లు
బొల్లాయి పాయలు కట్టాలి అమ్మాయి. బ్రో బ్రో నేను వాయిస్ ఇచ్చానా
వద్దు.
అంటే ఈ తడిచేది.
బ్యాక్గ్రౌండ్లో ఏమన్నప్పుడు ఇద్దులే. బ్యాక్గ్రౌండ్లో మాకు ఎంతమంది మనుషులు ఉంటే ఇచ్చేవాళ్ళు.
ఓ రావన్న, నువ్వు పెట్టేది ఎంత కదా, ఇటు తీసుకురా పంగ.
అంతే అంతే నిలబడవై ఇటు పెట్టి
ఇటు పెట్టేది కదా. వాళ్ళు ఆలోస్తాను రా, ఇటు తీసుకురా రా, కడుతున్నా.
కట్ట కట్ట అల్లి ఇటు చుట్టూ కట్టేయండి, చెస్ట్ చుట్టూ. ఇది మెడక నుంచి రావాలా.
ఓ కట్టద్దు, కట్టరా
గమ్ముండ్రా. ఆ సెల్ఫ్ దింగితే నేను ఒకసారి అటు పోయి ఆడుకుని వస్తాను కుంటకాడ.
కట్టుకోరా. ఇద్దరు సారా
ఆడుకొని వస్తారు. అందుకే బ్యాటరీ దానికి మీరు ఏదో ఒకటి చేస్తారనే చల్లని బ్యాటరీ తీసి జోలో పెట్టుకున్నా.
సరిగాడా
అది చూడ బుల్లయ్య చూడ స్టైల్గా బబులీకము మాత్రం
బొబ్బలే మనం వీడియో చేసేటప్పుడు ఊద్దాం కదా.
వీడియో తినలే ఏం కాదు, కాకపోతే ఆడ వీడియోలలో బాగా చేయాలి పర్ఫార్మెన్స్.
దారి మీద
ఏమన్నా చేసుకోండి మీరు.
వీడియోలో ఇప్పుడు అదైతే బ్రో తాడు తింటారు.
ఏడా
ఏ తాడు తాడు తాడు
సో గైస్ మనకి ఇదైతే
మీరు అన్ని అట్ట అట్ట అల్లి పెట్టండి, అన్ని పెట్టండి.
చాలు.
making video అనమాట.